ఓం గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుమంత్రము యొక్క ప్రతాపము తెలియచేయుచున్నారు. పరిపూర్ణ ఎరుకలివియని గురువరుడెరిగించి ఎరుక కోటమి మన్పన్ గురువుకు గురు వెవరనుటకు మరి శిష్యునికింకా నోట మాట వెళ్ళేనా. పోయిన ఎరుక మళ్ళీ మళ్ళేనా. గురు శిష్యులని ఏటి గురు తెన్నాడెరుగాక. గురు శిష్యులని ఏటి గురు తెన్నాడెరుగాక. నిరతాము ఒక రీతి నిలచున్న భయలందు మాట వెళ్ళేనా. పోయిన ఎరుక మళ్ళీ మళ్ళేనా. నాయన శిష్య, స్వతసిద్ధమై నిండి నిబిడీకృతమయ్యున్నది అచల పరిపూర్ణమనియు మూలము లేకయే నామరూప నటనలుగా తోసుచూ నానాభ్రాంతులు కలిగించి మటుమాయమైపోవునది ఎరుకని ఎరింగించి మూలము లేకయే అనేక రకములుగా తోచుచున్న ఎరుక యొక్క కూడికయందు భ్రాంతిని తొలగించిన పిదప ఆ శిష్యునికి నోటి మా వెంట మరి ఒక మాట వచ్చునా? అట్లు వచ్చుటకు పోయిన ఎరుక తిరిగి రాదు కదా. గురువని గాని శిష్యుడని గాని గుర్తు నెరుగక ఎల్లప్పుడూ స్వతసిద్ధముగా నిండి నిబిడీకృతమై యున్న బట్టబయలందే ఏ మాటయూ లేదు. నాయన శిష్య, స్వతసిద్ధమై నిండి నివిడీకృతమై ఉన్నది అచల పరిపూర్ణము. ఈ మూలము లేకయే నామము రూపము నటనలుగా తోచుచు నానాభ్రాంతులు కలిగించి మటుమాయమైపోవునది ఎరుకని ఎరింగించి మూలము లేకయే అనేక రకములుగా తోచుచున్న ఎరుక యొక్క కూడిక యందు భ్రాంతిని తొలగించిన పిదప ఆ శిష్యునికి నోట వెంట మరి ఒక మాట రానే రాదు. అట్లు వచ్చుటకు పోయిన ఎరుక తిరిగి రాదు కదా. గురువని గాని శిష్యుడని గాని గుర్తు నెరుగక ఎల్లప్పుడూ స్వతసిద్ధముగా నిండి నివిడీకృతమయ్యున్న బట్టబయలందే ఏ మాటయు లేదు. ఇక్కడ మనకి శిష్యుడి యొక్క ప్రయాణము ఈ దైవ మార్గములో ప్రయాణం చేసే శిష్యుడి యొక్క ప్రయాణము ఎంత మట్టికైతే తను వేరుగా ఉండి తనకంటే వేరు గురుడు అని, గురువే దైవము అని, తను ఒక శిష్యుడు నానని ఈ విధంగా తను భావించుకుంటూ గురువు యొక్క చెప్పిన ప్రబోధాన్ని ఆ విధంగా శిష్యునిగా తను భావించి వినటం అనేది జరుగుతూ ఉంటుంది మనకు లోకములో. అయితే ఇక్కడ ఈ దైవ మార్గములో అచలతత్వములో ఎక్కడైతే ఉన్నది ఇది అని గురుడు పరిపూర్ణ బోధను ఎరిగించిన తర్వాత లేనిది ఇది, ఈ నామారూప క్రియలు అనేది ఈ లేనివి, ఈ ఎక్కడికక్కడే ఈ అనేక రకములుగా అనేక రూపకాలుగా కనపడి మళ్ళీ కనపడకుండా పోయే ఈ నామరూపకాలనేది లేనివి. ఈ లేనివి ఉండయి ఉండయి అని భ్రమ చెందుతూ ఉండ యొక్క మాయ ఏదైతే ఉన్నదో ఆ మాయని తొలగించి ఇది లేదు, ఉన్నది అచలతత్వమేను అని నిరూపణ చేసిన తర్వాత ఇక అక్కడ తర్వాత ఇక గురుడు వేరు అని కానీ, ఇక్కడ శిష్యుడు నేను వేరు అని కానీ ఇటువంటి భావన అనేది భావించేదానికి ఇక ఆస్కారమే లేదు. ఏ భావమైనా మనకి ఒకటి వస్తూ ఉన్నది అంటే అది గుర్తనేది ఒకటి ఉంటేనే ఆ భావం అనేది మనకు తయారవుతూ ఉంటుందన్నమాట.
లోన గుర్తెరిగే యొక్క జ్ఞానం అనే అంకురము కానీ ఉన్నప్పుడే ఈ భావం అనేది మనకు తయారవుద్ది. ఆ గుర్తెరిగే భావమే లేక ఉన్నది అచలతత్వమేను అని, అచలతత్వము సహజంగా ఎప్పుడూ కూడా ఏ గుర్తు ఎరగదో, ఏ మాట మాట్లాడదో అని అటువంటి అచలతత్వమునందే ఉన్నప్పుడు ఇక ఈ గురువని గుర్తు కానీ శిష్యుడనే గుర్తు కానీ ఈ లోన జ్ఞానానికి ఎరిగేదానికి ఆస్కారమే లేదు. గుర్తు ఎరగటము అంటూ ఉందంటే మళ్ళీ ఈ యొక్క ఎరుక యొక్క లక్షణమే అవుద్ది కాబట్టి అది. అందువల్ల అటువంటి గుర్తంటూ లేకుండా ఏ ఉత్త బట్టబయలైన అచల పరిపూర్ణ తత్వం ఏదైతే ఉన్నదో ఆ స్థితికి చేరుకున్న ఏ శిష్యుడైతే ఉన్నాడో ఆ శిష్యుడికి గురువని కానీ శిష్యుడని కానీ ఈ ప్రపంచమని కానీ ఈ ప్రపంచములో అనేక రకాలుగా కూడుకున్న నామరూప క్రియలని కానీ ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకతని కల్పించేవి అన్నమాట. ప్రత్యేకతను అంటే ఎక్కడి నుంచి ప్రత్యేకత తయారవుతుంది? వాస్తవానికి ఇది ప్రత్యేకత అంటూ లేదు. ఏ అచలతత్వమునందే ఈ ఎరుకనేది తనకు తానుగా స్వయంగా పుట్టి తనకు తానుగా వీటినన్నింటినీ ఈ ప్రత్యేకతలో అన్నింటినీ తనకు తానుగానే సృష్టించుకొని తనకు తానుగానే కొద్దిసేపుండి మళ్ళీ కొద్దిసేపు లేకుండా పోతూ ఉంటుంది ఈ ఎరుక యొక్క లక్షణము, ఈ జ్ఞానము యొక్క స్థితి. కానీ మనకు అక్కడ తెలిసేది ఏంటిదంటే అది కొద్దిసేపుండి తనకు తానుగానే పుట్టి తనకు తానుగానే కొద్దిసేపుండి లేకుండా పోతూ ఉన్నది అన్న విషయం అనేది మనకు తెలియదు. అది గురుబోధ ద్వారానే, అది గురుడు యొక్క ఆధారంతో, ఆ గురుడు యొక్క చెప్పిన మార్గం ద్వారానే, ఈ మంత్ర ప్రభావం ద్వారానే మనకి అది తెలుసుకునేదానికి పొందేదానికి వీలవుద్ది. ఎందుకంటే ప్రత్యక్షంగానే ఉండదు అచల పరిపూర్ణము యొక్క స్థితి. ప్రత్యక్షంగా ఉండదాన్ని మనకి కానరాకుండా, కంటికి కానరాకుండా, మనస్సుకి గోచరించకుండా మరి ఏ విధంగా ప్రత్యక్షంగా ఉండదు? కంటికి కనపడితే అది ఎరుక యొక్క స్వాభావికం. మనస్సుకి ఏదైనా గోచరించింది అంటే అది కూడా ఎరుక యొక్క స్వాభావికమే. ఇంకా ఈ ప్రపంచాన్ని చూస్తాము అంటే ఈ ప్రపంచములో ఏది చూసినా ఒకదానికంటే ఒకటి వేరువేరుగా వేరువేరుగా చిత్ర విచిత్రాలుగా ఒక రూపకం కలిగితే ఒక పేరు కలిగి ఉంటుంది, వాటికి సంబంధించిన ఒక క్రియ కలిగి ఉంటుంది ఈ ప్రపంచం మొత్తం. వీటినన్నింటినీ ఈ తీరుగా గుర్తెరుగుతూ ఉన్నాము అంటే అది కూడా ఈ జ్ఞానం యొక్క లక్షణమే.
అసలు ఈ జ్ఞానం యొక్క లక్షణం అనేది ఈ తీరుగా ఇది ఎక్కడికక్కడ తయారయ్యి ఎక్కడికక్కడే గుర్తెరిగి ఎక్కడికక్కడే మళ్ళీ మటుమాయమైపోతూ ఉంటుంది ఈ జ్ఞానం యొక్క లక్షణం. ఇది అనేది వాస్తవకంగా ఎతికి కానీ చూసినట్లయితే ఆ ఎతికి చూపించగలిగిన వాడే ఇక్కడ గురుడు. ఇది చూపించి ఏ విధంగా చూపించగలుగుతాడు? ఇది అయ్యా జ్ఞానం యొక్క స్థితి ఇటువంటిది. ఈ జ్ఞానాన్ని ఎక్కడికక్కడే ఇది అచలమునందు తయారయ్యి తనకు తానుగానే స్వయంగా తయారయ్యి ఆ స్వయంగా తయారయ్యి తనకు తానుగానే ఈ చిత్ర విచిత్రాలన్నింటినీ సృష్టించుకొని ఇది మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉన్నది. ఇది నిజము అనుకొని మనం భ్రమ చెంది భ్రాంతి చెంది ఇదే నిజమనుకొని ఇక్కడ మనం ఈ జీవితం అనేది గడుపుతూ ఉన్నాం. అందువల్లే మనకు ఇక్కడ ఈ సమస్యలు అనేది, కష్టాలనేది, నష్టాలనేది, ఈ జనన మరణాలనేది ఇవన్నీ కూడా దీనితోటే కూడుకొని ఉండయి అని దీన్ని గురించి సంపూర్ణంగా విచారణ చేసి ఆ విచారణ శిష్యుడు ద్వారా చేపించి ఇది నిజమో కాదో అన్న సంగతి నీకు నువ్వే తెలుసుకో. ఈ విద్య అనేది, దైవ విద్య అనేది ఒకరు చెప్పినంత మాత్రానే ఇది నిలబడేది కాదు. ఎవరైనా సరే చెప్పిన దాన్ని ఆసరా చేసుకొని తనకు తానుగా విచారించి ఆ విచారణలో తనకు తేలిన నిజమేదైతే ఉన్నదో ఆ నిజాన్ని మళ్ళీ తన ఈ జీవితంలోనే ఆచరించి దానివల్ల వచ్చిన అనుభవము ఏదైతే ఉందో ఆ అనుభవము కానీ గురుడు చెప్పినది కానీ ఈ రెండు ఒకటిగా ఉన్నప్పుడే అప్పుడు అది స్థిరపడుద్ది ఆ విద్య. ఆ పద్ధతిలో ఇది ఆచరించుకుంటూ ఆ తీరుగా స్థిరపడుతూ క్రమేపీ ఈ ఎరుక యొక్క లక్షణాన్ని తెలుసుకుంటూ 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 చివరికి అది లేదు అని ఎన్నిసార్లు గురుడు చెప్పినప్పటికి కూడా తనకు తానుగా శిష్యుడికి ఎప్పటికైతే అది నిర్ధారణ కలిగి ఉండది అచలమేను, ఇది లేదు అని నిర్ధారణ కలుగుద్దో అప్పుడే ఆ ఉండ స్థితిని నువ్వు కానీ ఇది కాదు అని అక్కడ ఆ గురుముహత అది కానీ ఎప్పుడైతే తెలియజేయటం జరుగుద్దో ఆ తెలుసుకున్నది కూడా వదిలేసిన యొక్క శిష్యుడే ఇక్కడ ఇక ఏమి ఇక్కడ గురుడని కానీ శిష్యుడని కానీ ఈ ప్రపంచమని కానీ ఈ లోకమనేది కానీ ఏ విధంగా ఇక గుర్తెరగటం అంటే ఎరుక యొక్క స్వాభావికంతో గుర్తెరగటమే కానీ వాస్తవికంగా ఇక గుర్తెరిగేది అంటూ లేకుండా పోవటమే ఇక్కడ దైవతత్వాన్ని పొందటము, ఇక్కడ అచలతత్వములో నిలబడటము, అటువంటి యొక్క స్థితి గురు శిష్యుల యొక్క స్థితి. కాబట్టి ఇక్కడ ఏ విధంగాను అంటే మనం ఒక ఉపమానం చేసుకుందాం. మనకే 5 సంవత్సరాలు 6 సంవత్సరాల వయసు ప్రాయంలో ఉన్నప్పుడు అప్పుడు యొక్క విధానం మనం ఒక స్త్రీలు పిల్లలు అయితేనే ఆడపిల్లలు అయితేనే చిన్న చిన్న గౌన్లు ఆ తీరుగా బట్టలు వేసుకుంటాం. మగపిల్లలైతే చిన్న చిన్న డ్రాయర్లు ఈ తీరుగా చొక్కాలు వేసుకుంటాం. మరి ఇప్పుడు పెద్ద కొంచెం 20 సంవత్సరాల వయసు వచ్చినాక ఆ బట్టలు కానీ ఆ శరీరాలు కానీ మార్పు చెందుతూ ఉంటాయి అన్నమాట. అయితే మార్పు చెందినాక ఇప్పుడు వేసుకునే డ్రెస్సులు కానీ ఇప్పుడు వేసుకునే పద్ధతులు కానీ వేరుగా ఉంటాయి. కానీ అప్పుడు ఆ చిన్నతనంలో ఉండే విషయాలు ఏమైతే ఉండయో అవి అప్పటికే నిజం, ఈ ఇప్పటికే నిజం. అదేవిధంగా మనం తెలియక ఎరుకంటే ఏమిటి, జ్ఞానమంటే ఏమిటి, ఈ అచల పరిపూర్ణమంటే ఏమిటి, ఈ రెండింటి యొక్క విషయం మనలోనే ఉండి మనమయ్యే ఉండి ప్రపంచమంతా ఉన్నది ఆ రెండే తప్ప రెండవది లేనే లేవు. అయితే వాటిల్లోనే తిరుగుతున్నాం, అక్కడే నివసిస్తున్నాం, అక్కడే జీవిస్తూ ఉన్నాం. కానీ ఏమి మనకి గోచరించుతూ ఉన్నది అంటే మన ఇంద్రియాదులకి సంబంధించిన విషయాలే మనకి గోచరించటం అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల అప్పటికప్పుడు అది నిజమే అనిపించుద్ది మనకు. అందువల్ల చిన్న వయసులో మనకు అప్పటికి అదే నిజం, తర్వాత మళ్ళీ పెద్ద అయిన తర్వాత అది నిజం కాకుండా పోతూ ఉన్నదన్నమాట. అట్లానే ఈ జ్ఞానం యొక్క స్థితి, ఈ జ్ఞానం యొక్క లక్షణం అనేది ఆ తీరుగా ఎప్పుడైతే అది తయారవుతుందో, తనకు తానుగా సృష్టి అవుతూ ఉన్నదో, తనకు తానుగానే ఈ ప్రపంచాన్ని సృష్టించుకుంటూ ఉన్నదో, అప్పటికప్పుడు అది నిజంగానే తనకు గోచరించటం అనేది జరుగుతూ ఉన్నది. ఆ నిజంతోటే వచ్చిన ఏదైతే ఉండయో మంచి చెడులు కష్ట నష్టాలు ఏవైతే ఉండయో వాటిని అనుభవించటం అనేది జరుగుతూ ఉన్నది. తర్వాత మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉన్నది. ఇదే ప్రపంచం. అయితే దీనికి ఆధారమైన యొక్క అచలతత్వం యొక్క విధానం ఎప్పుడూ పుట్టనూ లేదు, పెరగనూ లేదు, మళ్ళీ నశించనూ లేదు. మరి ఎప్పుడూ పుట్టకుండా పెరగకుండా నశించకుండా ఉండే యొక్క స్వరూపమే ఎప్పుడూ స్థిరమైన తత్వము. అందువల్ల ఆ స్థిరమైన తత్వమే వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపము. కాబట్టి ఎప్పుడైనా సరే ఆ భగవంతుని యొక్క స్వరూపాన్ని చేరుకున్నాడు. తిరిగి మళ్ళీ ఈ జ్ఞానం అనే ఎరుకలోకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది నిజము అనే దీంట్లోకి రావటం అనేది జరగనే జరగదు అన్నమాట. ఒకవేళ వచ్చాడు అంటే ఇంకా భగవంతుని స్వరూపంగా తను మారలేదని అర్థం. మారాడు అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికము, ఈ జ్ఞానం యొక్క స్వాభావికం ఏదైతే ఉన్నదో ఇది ఎటువంటి పరిస్థితుల్లో నిజం కాదు అని తేలిపోతూ ఉంటుంది. ఇక్కడ దానికి యొక్క మూలమైన ఎప్పుడైతే ఒకవేళ ఇది కదలికనేది జరిగిందంటే ఈ కదలిక ముందు ఉండే యొక్క పరమాత్మ యొక్క స్థితిని తను చూడటం జరుగుతూ ఉంటుంది.
తననే ఉనికంటూ లేకుండా ఆ స్థితి కాడే నిలబడ్డప్పుడు ఇది అక్కడక్కడే పుట్టి అక్కడక్కడే లేకపోతూ ఉంటుందన్నమాట. తను ఏ తీరుగా ఉంటాడు అంటే ఊరికే కనీసం ఏ సంబంధము లేకుండా కంటి ముందు ఏదైనా మనకు అనేక దృశ్యరూపకాలు అనేకం జరుగుతుంటాయి. మనకి మన మైండ్ అంటే మన జ్ఞానం అనేది ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మన జ్ఞానం అనేది మనకు మైండ్ వేరే చోట ఆలోచన చేసినప్పుడు, ఎక్కడెక్కడో ఆలోచన చేసినప్పుడు మన కంటి ముందు ఏమి జరుగుతూ ఉన్నప్పటికీ కూడా అది మనకి గోచరించనే గోచరించదు. అంటే మన ఆలోచన ఎక్కడుంది, ఎక్కడో జరిగిన యొక్క సంఘటన ఏదైతే ఉన్నదో ఆ సంఘటనను గురించి ఆ సంఘటనకు సంబంధించిన విచారణ చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఉత్త శరీరం అయితే ఇక్కడ ఉంటుంది, కానీ ఈ వాస్తవమైన మన జ్ఞానం అంతా మన మనస్సు అంతా అక్కడ ఉంటుంది అన్నమాట. అప్పుడు మన ముందు ఎటువంటి సంఘటనలు మనకు జరుగుతూ ఉన్నప్పటికీ మన కళ్ళు చూసినట్టే ఉంటాయి, కానీ మనకి అది గోచరించదు, అది మనకి అర్థం కాదు. ఒకవేళ ఎదుటోళ్ళు ఏదన్నా జరుగుతున్న కేకలేసినా సరే మనం పట్టించుకోం. ఎందుకు పట్టించుకోమంటే మన దృష్టి ఇక్కడ లేదు, దృష్టి ఇంకొక సాట ఉంది. అదే విధంగా ఇక్కడ పరమాత్మ స్థితిని పొందిన ఏ మహనీయులైతే ఉంటారో వాళ్ళ దృష్టి నిరంతరం పరమాత్మ మీదే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏదన్నా ఈ ఎరుక స్వాభావికం అనేది ఈ శరీరం ఉన్నప్పుడు ఈ శరీరానికి సంబంధించిన ఈ జ్ఞానం అనేది తయారైనప్పటికీ కూడా ఆ విధంగా తన దృష్టి ఎక్కడా అంటే దైవము ఎందే తన దృష్టి నిలకడగా ఉంటుంది. కాబట్టి ఇక దీన్ని గురించి ఇది తయారయ్యిందని కానీ, ఇది పుట్టి ఏదో చేస్తూ ఉన్నదని కానీ, దీనికి సంబంధించిన కార్యకలాపాలు గుర్తించటం కానీ, ఇది నిజమని కానీ అటువంటి అపోహలు అనేది తనకు రానే రావు. అది వాస్తవమైన దైవస్థితిని పొందటం. కాబట్టి ఎవరైనా సరే ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క శిష్యుడు సంపూర్తిగా అటువంటి యొక్క ఈ జనన మరణాలకి అతీతమైన యొక్క స్థితి ఎప్పుడూ రాకడా పోకడా లేకుండా ఒకే స్థితిగా ఉండే యొక్క పరమాత్మ స్థితిని పొందటమే వాస్తవమైన ఈ దైవ మార్గం యొక్క లక్ష్యము. అదే గురుమంత్రము యొక్క ప్రతాపము. ఓం తత్సత్.